కొనిపించి గిట్టుబాటు ధర రప్పించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి ఎవరన్నారంటే ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు చెప్పాలి. ఇవాళ రైతులు జీడిమాళ్లే కావచ్చు, మామిళ్ళే కావచ్చు, ఎన్ని రకాల ఏమి ఇబ్బంది లేకుండా అన్ని రకాల కూడా రైతుని మన మంచి ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాలి, రైతును రాజును చేయాలనే ఉద్దేశంతోనే ఇలా బలరామకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడతాం కావచ్చు. అలాగే ఇవాళ గతంలో చూసుకుంటే యూరియా సొసైటీలకు యూరియా వచ్చేది, కొంతమంది రైతులకు వచ్చేది, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి యూరియా ఇచ్చేసి అయిపోయిందని చేతులెత్తేసేది గత ప్రభుత్వాలు. ఇప్పుడు నేను చాలా మందికి ఈ గ్రామంలో యూరియా వస్తే ఎన్ని టన్నులు యూరియా వచ్చిందని పబ్లిక్ గా చెప్పి రైతులందరికీ కూడా ప్రభుత్వాలతో సంబంధం లేకుండా, అధికార ప్రతిపక్షాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకి, అంటే రైతుకి, కౌలు రైతుకి కూడా ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి యూరియా వచ్చింది తీసుకెళ్ళండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి యూరియా అందించినటువంటి ఎన్డీఏ కూటమిని మీరందరూ కూడా అభినందించాలి. అలాగే ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు కూడా చాలా గ్రామాలకి అదనంగా ఈ నియోజకవర్గంలో ఎక్కడికి రాని యూరియాను కూడా మన నియోజకవర్గానికి భారీగా తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు కూడా మీరందరూ ప్రత్యేక అభినందన తెలపాలి. అంతేకాదు, మహిళల రక్షణ విషయంలో ఈరోజు ఎక్కడ చూస్తున్నా గతంలో నియోజకవర్గంలో కొట్లాట్లు, కులాల మధ్య కుమ్ములాట మధ్య కొట్లాట్లు, మతాల మధ్య విద్వేషాలు ఇవన్నీ ఉండేవి. ఆఖరికి మన ఊర్లో చూస్తే గ్రామ సచివాలయంలోనే కొట్టుకున్న దాఖలాలు చూసాం. కానీ మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక మేము రాను రాను ఒకే మాట చెప్పాం, ఖచ్చితంగా కులాల్ని కలుపుతాం, మతాల విద్వేషాలు రెచ్చగొట్టాం. నిజంగా పరిపాలన అంటే గ్రామాల్లో వీధుల్లో మంచి పరిపాలన అందిస్తాం, ప్రజలకు రక్షణ కల్పిస్తాం, మహిళలకు రక్షణ కల్పిస్తాం, వివాద అన్నదమ్ముల మధ్య గొడవలు రానివ్వం అని తీసుకొచ్చాం. ఈ రోజు మా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో ఎక్కడన్నా కొట్లాట్లు కానీ, బ్లేడ్ బ్యాచ్లు కానీ, గంజాయి బ్యాచ్లు కానీ ఉన్నాయా? ఉంటే చెప్పండి ఒక మాట. మీరు మహిళలు దయచేసి చెప్పండి. ఉంటే ఎక్కడున్నాయి చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళని ఏ విధంగా క్రిమినల్ యాక్షన్ యాక్టివిటీ తీసుకుంటాం, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని అరికడతామని చెప్పేసి ఆ మహిళ చెప్తుంది. మీరు ఎక్కడున్న పేరుతో సహా చెప్పి మా పంచాయతీ సెక్రటరీకి మెమో రాసి ఒక అప్లికేషన్ రాసి ఇవ్వండి. ఖచ్చితంగా ఇంటి బస్సులో ఎవరైనా బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు అగాయిత్యాలు చేస్తే తొక్కు పెట్టి నార తీస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి నుంచి ప్రత్యేక హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇది ఎవరొప్ప సొత్తు కాదు, పేద ప్రజలకి కష్టాల్లో నష్టాల్లో మేము అధికారంగా సపోర్ట్ చేస్తామని చెప్పి నిజాయితీగా చెప్పాం. ఈరోజు ఎవరో ఇద్దరు ముగ్గురు ఆకతాయిలు గ్రామాల్లో నాయకులు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ ఫ్లెక్సీలు కడితే చింపేయడం, ఎందుకంటే వాళ్ళ మధ్య స్థిమితం ఉన్నారో చేస్తున్నారో తెలియట్లేదు, లేకపోతే వాళ్ళ వేరే ఆలోచనతో చేస్తారో తెలియట్లేదు. కానీ రాజకీయాలు అనేది ఇప్పుడు శాశ్వతం కాదు. అధికారంలో మేముంటాం, రేపొద్దున్న ఇంకొకరు అధికారం రావచ్చు. సమన్వయం పాటించాలి, మంచి ఆలోచనతో ముందుకు పోవాలి. ఏదో ఫ్లెక్సీలు చించడంలో రాజకీయం చేసి రాజకీయాల్లో గెలవడం కాదు, ప్రజల కష్టాలు వాళ్ళ అవసరాలు తీర్చడమే రాజకీయాల్లో గెలుపని భావించి మొట్టమొదటి స్థానంలో ఎన్డీఏ కూటమి ఉంటుందని చెప్పేసి సగర్వంగా మరొకసారి చెప్తున్నాను. కానీ ఈరోజు పంచాయతీలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, ఎందుకంటే అన్ని కూడా సమన్వయం చేయలేము మేము. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ సరి చేయడానికి మాకు టైం ఇవ్వండి. మొన్న ఎప్పటి నుంచో సేవలు అందిస్తున్నటువంటి మన ఎంఆర్పిఎస్ కులస్తులైనటువంటి పండుకి పాపం యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరుగుతున్న తర్వాత ఆయన హాస్పిటల్కి వెళ్ళాడు. కానీ ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబమే పాపం నీళ్లు అందించడంలో చాలా మంచి శ్రద్ధ వహించింది. ఇవాళ అతను రాకపోవడం వల్ల కూడా కొద్దిగా నీళ్లు కొత్త వాళ్ళకి అలవాటు చేయాలంటే ఏ టైంకి ఎక్కడ పెట్టాలో తెలియక కొంత ఈ వారం రోజుల్లో ఒక 3-4 రోజులు ఇబ్బంది పడ్డాం. దయించి మీరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరానికి 3 సార్లు మీ డ్రైనేజీలన్నీ క్లీన్ చేయిస్తున్నాం పంచాయతీ వారితో ప్రత్యేకంగా రప్పించి. అలాగే ఏదన్నా వరదలు కానీ తుఫాన్లు కానీ ఏదొచ్చినా కూడా వెంటనే బ్లీచింగ్ చల్లి వ్యాధి నిరోధకు సంబంధించినటువంటి మన ఏఎన్ఎంలతో ఆశా వర్కర్లతో ఇంటింటికి సర్వే చేయిస్తున్నాం కూడా. మేము తెలుసుకుని వెంటనే మందులు ఇచ్చే ప్రక్రియ కూడా చేస్తున్నాం. అలాగే చేస్తున్నాం. అలాగే అన్ని ఒక్కసారి చేయకపోయినా కూడా 1 by 1 చేసుకుంటా వస్తున్నాం. అలాగే మీరు కూడా ప్రతిదానికి కూడా మాకు సచివాలయం సహకరించాలి. మీరు చెత్త బండి రావటం లేదు అని ఒక రోజు లేట్ అయ్యి మీరు చెత్తలు తెచ్చి డ్రైన్లు వేసేస్తే మరి డ్రైనేజ్ బ్లాక్ అయిపోయి మాకు ఇబ్బంది అయిపోద్దా పంచాయతీ వారికి కూడా.